Welcome to Namitha News. ఖననం చేసిన మృతదేహాన్ని తవ్విన యువకుడికి దేహశుద్ధి,పోలీసులకు అప్పగింతపై పట్టణంలో కలకలం. మదనపల్లి పట్టణం సమీపంలోని అంకిశెట్టిపల్లె శ్మశానంలో శనివారం ఖననం చేసిన మృతదేహాన్ని ఆదివారమే త్రవ్వుతుండగా గుర్తించిన స్థానికులు యువకుడిని పట్టుకుని దేహశుద్ధి చేయగా, తాను జైపూర్కు చెందిన గోవింద్ అంటూ మృతి చెందిన తన చిన్నాన్నతో మాట్లాడాలంటే ఇటీవల మరణించిన మృతదేహం వద్ద మంత్రాలు చెప్పితే మాట్లాడవచ్చు అని తెలపగా పోలీసులకు అప్పగించిన స్థానికులు. పోలీసుల విచారణలో ఒకటవ తేదీన మరణించిన దిలీప్ ను ఖననం చేసిన శ్మశానంలో ఓ యువకుడు తవ్వుతుండగా పట్టుకొని మాకు అప్పగించిన స్థానికులు. ఈ మేరకు యువకుడిని విచారణ చేయగా జైపూర్ సమీపంలోని శ్రీపురం చెందిన వ్యక్తి అని తెలిపిన ఐడెంటిటీకి సంబంధించిన ఎటువంటి ఆధారం లేదని, ప్రాథమికంగా మతి స్థిమితం లేనట్లుగా ఉందని తెలుపుతున్న పోలీసులు.
ఏనంట? నేను పంపించేస్తున్నా రమేష్కు. సెల్ఫీ తీసుకుంటాను. అదే ఒకటి తీస్తున్నావా?
ఇంకా ఉండు.